స్టూడెంట్లు చేసుకోవచ్చు రిటైర్డ్ ఎంప్లాయీస్ చేసుకోవచ్చు మా సిస్టంలో ఈ జడ్పే సిస్టంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఆఫీసర్లు ఆర్మీ ఆఫీసర్లు ఈరోజు మా జడ్పే ఇక్కడ ప్రోగ్రామ్ జరిగిన దాంట్లో మ్యాక్సిమం వచ్చిన మూడు వందల జనాభాలో మ్యాక్సిమం టెన్ పర్సెంట్ మొత్తం ఎంప్లాయీస్ ఏ ఉన్నారు ఇందులో ఓకే కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు భయపడాల్సిన అవసరమే లేదు భయం అనేది ఆ భయం అపోలో అనేది మర్చిపోండి ఎవరు కా ఏ ఎన్ని మాటలు చెప్పినా మీరు మాత్రం నమ్మకండి మీకు డౌట్ అనిపిస్తే అనుమానం అనిపిస్తే యూట్యూబ్లో కొట్టి చూడండి జెన్యున జెన్యున్ కాదా అనేది మీకు తెలిసిపోతుంది ఆ తర్వాత మీరు జాయిన్ అవ్వచ్చు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు చేసుకోవాలి లక్షలు కోట్లు వస్తుంది ఇక్కడ ఒకసారి స్టడీ చేయండి మీరు మీకు యాప్ని అయితే ఎవరు పరిచయం చేస్తారో వాళ్ళకి ఫుల్ డీటెయిల్స్ అడగండి వాళ్ళకు మీకు కంపల్సరీ డీటెయిల్స్ ఇస్తారు తద్వారా మీరు జాయిన్ అయ్యి హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు అండి హై ఫ్రెండ్స్ నా పేరు బీబీ నాయుడు నేను ఒక ఎక్సరీస్ మ్యాను సార్ ఈరోజు ఈ బజార్ అనే కాన్సెప్ట్లో నేను సెవెన్ మంత్స్ నుంచి నేను చేస్తున్నానండి ఇదేంటంటే మనకు నిత్యం జరిగే ఖర్చుల నుంచి ఆదాయం సార్ మన మొబైల్ రీఛార్జు డిటీహెచ్ రీఛార్జు పాస్టాగ్ ఇవేంటంటే మనకు నిత్యం తప్పనిసరి ఖర్చులు సార్ దీంట్లో కూడా మనకు ఆదాయం అయితే రాబోతుంది నేను ఇప్పుడు ఈ సెవెన్ మంత్స్లో మూడు లక్షలైతే అర్న్ చేసుకున్నాను దీనివల్ల ఇండియాలో మ్యాక్సిమం మెంబర్స్కి ఒక ఎంప్లిమెంట్ వస్తుంది సార్ ఓన్లీ ఫైవ్ నైన్ నైన్ రూపీస్తో తన లైఫ్ని తను సెట్ చేసుకోగలుగుతాడు సార్ ఎక్సలెంట్ కాన్సెప్ట్ అండి ప్రతి ఒక్కరికి ఇది ఒక అవకాశం ఎస్పెషల్లీ నిరుద్యోగులకి స్టూడెంట్లకి ఇదంతా మంచి అవకాశం అండి మనం ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా చేసుకునే సర్వీసెస్ అన్నీ జెడ్ పే ద్వారా వాడుకుంటే మనకి అదనంగా మనకి ఖర్చుల నుంచి ఆదాయం వస్తుంది ఎడిషనల్గా మనం వర్క్ చేసుకుంటే ఒక ఎంప్లాయ్మెంట్ లాగా ఒక వ్యక్తి యాభై యాభై వేల నుంచి లక్ష రూపాయలు మినిమం సంపాదించుకుని ఒక ఆపర్చునిటీ సార్ సార్ మినిమం ఫైవ్ ఫైవ్ నైంటీన్తో చేసుకోవచ్చు అండి ఫైవ్ నైంటీతో చేసుకోవచ్చు లెవెన్ నైంటీన్ కూడా చేయొచ్చు కావాలనుకుంటే ఫైవ్ నైంటీతో బేసిక్ ప్లాన్ ఉంటుందండి మనం ఎంత వర్క్ చేసి అన్లిమిటెడ్ ఇన్కమ్ సార్ రోజుకి లక్ష కూడా తీయచ్చు ఈరోజు మా కంపెనీలు రోజుకి ట్వంటీ థౌజండ్ తీసేవాళ్ళు కూడా ఉన్నారు సార్ ఇంకా ఇంట్లో మంచి సార్ ఇది ఫేక్ అయితే కాదండి ఇది ప్లే స్టోర్లో వెరిఫై అయ్యి ఆర్డర్ వస్తుందండి ఎయిటీన్త్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంసీ రిజిస్టర్డ్ సార్ మా కంపెనీలో ఎవరైతే మనం పే చేస్తాం దానికి ఎయిటీన్ పర్సెంటేజ్ జిఎస్టీ కూడా గవర్నమెంట్ పే చేస్తుంది మనం విత్డ్రా చేస్తే దానికి ఫైవ్ పర్సెంటే టీడీఎస్ కట్ చేసి మనకి అకౌంట్కి అమౌంట్ వస్తుంది కాబట్టి ఫేక్ అయితే కాదండి దీని అడ్రస్ యూపీ ఎటావాలో ఉందండి సార్ దీని అడ్రఫీస్ ఇప్పుడు మన ఎండీలు కూడా ఆల్ ఇండియా తిరిగి ప్రతి ప్లేస్లకి వెళ్ళి మీటింగ్ చేస్తున్నారు సార్ నేను సెవెన్ మంత్స్ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నాను ఆల్రెడీ ఆఫీస్ కూడా విజిట్ చేసి వచ్చాను సార్ ఎటువంటి ఫేక్ అయితే కాదండి ప్రాపర్ లీగల్ అండి ఇది మంచి కాన్సెప్ట్ సార్ ఇది థ్యాంక్ యూ ఓకే గుడ్ ఈవినింగ్ ఆల్ మై నేమ్ ఇస్ డాక్టర్ నాగరాజ్ గోడు ఉప్పు నూతుల ఫ్రమ్ కామారెడ్డి ఇది ఫోన్పే గూగుల్ పే ఎలాగైతే మనము యూజ్ చేస్తున్నామో ఈ జెడ్ పే కూడా అలాంటి యాప్ే గత జనవరి పద్దెనిమిది నుంచి ఈ యాప్ను ఉపయోగిస్తున్నాం ప్లేస్టోర్లో యాప్ ఉంది ఈ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకొని వాడుకోవడం వల్ల ఖర్చు మనం రెగ్యులర్గా మనం నిరంతరం ఖర్చు పెడుతూ ఉన్నాము అంటే ఈరోజు మనము ఈ డిజిటల్ మార్కెటింగ్ టైంలో ప్రతిదీ డిజిటల్గా ఫోన్పే గూగుల్ పే పేటిఎం మీషో ఫ్లిప్కార్ట్ ఇట్లా రకరకాల సర్వీసులను మనం వాడుతూ ఉన్నాము ఇది రాకముందు ఫోన్పే రాకముందు వాడినాము ఫోన్పే వచ్చినాక వాడినాము గూగుల్ పే రాకముందు ఇప్పుడు కూడా వాడుతూనే ఉన్నాము కానీ ఫోన్పే గూగుల్ పే అనేది అది ఫారిన్ యాప్స్ ఈ జెడ్పే అనేది మన ఇండియా యాప్ ఇది ఉత్తరప్రదేశ్ బేస్డ్గా ఇటవ కేంద్రంగా నడుస్తున్న కంపెనీ ఇప్పటివరకు సుమారుగా పదహారు పదహారు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఇందులో ఉన్నారు మెయిన్ ఏంటంటే వాటిలో ఫోన్పే గూగుల్ పేలో మనకు ఎలాంటి క్యాష్ బ్యాక్ రాదు పోగా సర్వీస్ ఛార్జ్ కూడా మనకు వసూలు చేయడం జరుగుతుంది అలా కానీ దీంట్లో క్యాష్ బ్యాక్ మనకు సెవెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తూ మళ్ళీ సర్వీస్ ఛార్జీలు మనకు మిగులుతూ ఉన్నాయి అది కాకుండా ఎవరైతే దీనిలో సబ్స్క్రైబ్ చేసుకుంటారో ప్రతి ఒక్కరికి కంపెనీ అప్ బోనస్ కింద ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి క్యా సైన్ క్యాష్ బ్యాక్ ఇస్తుంది మళ్ళీ అంటే సైన్ అప్ బోనస్ కింద ఆ సైన్ అప్ బోనస్ నుంచి కూడా ప్రతి టైము ఎవరీ ట్రాన్సాక్షన్కి ఒక రూపాయి అనేది విడుదలవుతుంది కాబట్టి నేనేమంటానంటే దీనికి నిరుద్యోగులు నిరుద్యోగులైతేనేమి విద్యార్థులైతేనేమి ఉద్యోగులు అయితేనేమి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు దీన్ని వాడుకోవడం వల్ల దీంట్లో మన ఖర్చు పెట్టడం వల్ల ఖర్చు నుండి ఇలా ఆదాయం మనం తిరిగి వస్తుంది కాబట్టి ఖర్చు నుండి ఏమైనా ఆదాయం అనే కాన్సెప్ట్ తోటి ఇది జెడ్ పే అనేది చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నది మన ఇండియాలో కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్లేస్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకొని వాడుకోండి డబ్బును సంపాదించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నెక్స్ట్ అందరికీ నమస్తే ఈరోజు హైదరాబాద్లో మెగా సెమినార్ జెడ్పే పే మెగా సెమినార్ జరగడం జరిగింది సో ఈ జెట్ పే యాప్ అనేది ప్రతి ఇంటికి ఉండాల్సిందే ప్రతి మొబైల్ వాడిన ప్రతి వ్యక్తి వాడాల్సిందే అంటే ఈ జెట్ పే యాప్ అనేది మనము నిత్య జీవితంలో ఏ విధంగా యూజ్ అవుతుందంటే మనం ప్రతి నెల రీఛార్జ్లు వేసుకుంటున్నాము అదేవిధంగా ఏదో ఒక రకంగా మనం ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉన్నాము ఆన్లైన్ ట్రావెలింగ్ బుకింగ్ చేస్తూ ఉన్నాము అంటే ఇవన్నీ ఎక్కడ చేస్తున్నాం ఆన్ ఆన్లైన్లో చేస్తూ ఉన్నాం అంటే ఏదో ఒక యాప్లో చేస్తూ ఉన్నాం అయితే ఇక్కడ మనకు జెట్ పే కల్పించిన అవకాశం ఏంటంటే ఇక్కడ ఒక జెట్ పే యాప్లో నలభైకి పైగా అప్లికేషన్స్ ఉన్నాయి సర్వీసెస్ ఈ సర్వీసెస్ వాడడం ద్వారా మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది అది ఏ విధంగా వస్తుందంటే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఒక రిఫరల్ ఐడి ద్వారా మీరు ఇన్స్టాల్ చేసుకొని మేము చిన్న అమౌంట్తోనే అంటే ఫైవ్ డబల్ నైన్ ఆరు అండ్ డబల్ వన్ డబల్ నైన్తో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మీరు లైఫ్ లాంగ్గా ఈ యాప్ని వాడుకోవచ్చు ఇక్కడ సంపాదించుకునే అవకాశం కూడా ఉన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ యాప్ని జెన్యున్గానే ఉన్నది మేము చేస్తూ ఉన్నాం మేము ఒక మూడు నెలల నుంచి చేస్తూ ఉన్నాం సార్ మాకు ఇప్పటివరకు ఒక యాభై వేల రూపాయలు ఈ యాప్ ద్వారా ఎర్ని చేసుకోవడం జరిగింది మేము ఇక్కడ నుంచి ఫుల్ టైమ్గా ఈ యాప్ని ఈ యాప్లో పనిచేస్తూ మా గోలు డైమండ్ డైమండ్గా వెళ్ళి ఇక్కడ కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది మీరందరికీ కూడా ఈ అవకాశం ఇక్కడ ఉన్నది సార్ ఎవరు ఏ ఎవరు చెప్పినా సరే దీన్ని స్వీకరించండి అర్థం చేసుకోండి మాది తెలంగాణ సంఘ ఓకే మాది సంగారెడ్డి డిస్టిక్ సహస్పేట నుంచి వచ్చాము మేము ఇక్కడ స్టార్టింగ్లో మేము కూడా ఫైనాన్షియల్ దాని గురించి విని మేము ఈ దీనిలో ఐడి తీసుకున్నాము తీసుకున్న తర్వాత సరే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో ఎన్నో చేశాము మేము గతంలో ఎంతకుముందు ఈ బిజెడ్ అని చెప్పేసి సన్ అని చెప్పేసి చాలా చూసాం మేము కానీ అవి నమ్మక నమ్మకంగా ఏవి కూడా లేవు అవి ఎందుకంటే ప్రజలకు అబద్ధ అబద్ధ అబద్ధాలు చెప్పి మనం వాళ్ళకు మోసం చేసి డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంటుండే కానీ ఈరోజు జెడ్ పే జెడ్ బజార్లో ఈరోజు మనకు తీసుకున్న తర్వాత మనం డైరెక్ట్ వాళ్ళకి రిచార్జ్ చేసుకుని డైరెక్ట్ అమౌంట్ వస్తుంది కాబట్టి ఆ అమౌంట్ ద్వారా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం మోసం లేదు దీంట్లో మనం ఫైవ్ నైంటీ వన్ ప్రైమ్ వాళ్ళ ప్రైమ్ తీసుకున్న తర్వాత వాళ్ళకు ఏమైనా మొబైల్ రీఛార్జ్ కానీ డీటెయిల్ రీఛార్జ్ కానీ వాళ్ళు చేసుకుంటే డైరెక్ట్గా వాళ్ళకి అమౌంట్ యాడ్ అయిపోతుంది మనకు కూడా దాని ద్వారా అమౌంట్ వస్తుంది కాబట్టి దీంట్లో ఎట్లాంటి మోసం కానీ ఏం కానీ ఫ్రాడింగ్ కానీ ఎటువంటిది ఏం లేదు కాబట్టి అందుకోసమే జెడ్ బజార్లో మేము మరి ఇక్కడ బ్రాంచ్ అయ్యి వచ్చినాము డెఫినెట్లీ ఇక ముందు కూడా మేము సిల్వర్ కూడా మేము ప్రయత్నం చేస్తాం ఇది బాగుంది అని చెప్పేసి చెప్తున్నాను ఎండి గారికి నేను గతంలో ఎన్నో డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో మేము ఎన్నో మీటింగ్లకు పోయినాము కానీ ఇక్కడ కూడా ఎండి రావడం రావడం మేము ఇక్కడ చూడలేము ఎండి అసలు ఎండి కలవాలంటే ఎక్కడెక్కడ చూపించడం ఇంతకుముందు డెలివరీ కూడా వెళ్ళినాం మేము కానీ ఎండికి కలవాలంటే పెద్ద అది అట్లా ఉంటుంది కానీ ఈరోజు ఈరోజు బ్రౌండ్లోనే మాకు సర్టిఫికేట్ ఇచ్చి ఒకటి ఇచ్చి డైరెక్ట్ ఎంటీతోటి కలవడం చాలా హ్యాపీగా ఉంది మాకు ఈరోజు మేము కాకినాడ జిల్లా పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా దగ్గర నుంచి వచ్చాం ఆన్లైన్ బిజినెస్ అంటే అందరూ ఇది మోసం మొబైల్ నెంబర్ తీసుకుంటారు డబ్బులు కాజీ చేస్తారో అది ఇది అని చెప్తున్నారు కానీ ఇలాంటి దాంట్లో అలాంటి మోసం గట్రా ఏమీ లేదు ఇది ఒరిజినల్ ఎవరికి ఎవరో భయపడవలసిన పని లేదు ఆరు వందలు పెట్టుబడి పెట్టాలా ఆరు లక్షలు సంపాదించుకోవాలా పది మందికి మనం ఉపయోగపడాలా మీరు ఉపయోగించుకోవాలా మీరు సంపాదించుకోవాలి మేము సంపాదించుకోవాలి సమాజంలో అందరికీ సేవ చేయాలనే దాంతో మేము ఈ దీంట్లో తీయం అందుకని అందరూ ప్రతి ఒక్కరు ఫోన్పే గూగుల్ పే ఉంది మూడు వందలు రీఛార్జ్ చేస్తే మూడు వందల నాలుగు రూపాయలు తీసుకుంటారు కానీ మూడు వందల రూపాయలు రీఛార్జ్ చేస్తే ట్వంటీ వన్ రూపీస్ అండ్ మన క్యాష్ వన్ రూపీ ట్వంటీ ఎయిట్ రూపీస్ వస్తుంది ఎవరైనా ఇస్తారా అది ఇన్స్టంట్ రేపు ఎల్లుండి అనేది లేదు ఈ రోజు ఈ రోజే మీరు హైదరాబాద్లో మీటింగ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ గురించి రావడం జరిగింది ఎందుకు వచ్చారు మీరు అందరి ఇక్కడికి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు ఈరోజు కంపెనీకి సంబంధించింది విజన్ కానీ మిషన్ కానీ ఈరోజు సక్సెస్ సాధించిన లీడర్లు కానీ వాళ్ళు ఏం చెప్పబోతున్నారు కంపెనీ ఎంతకాలం ఉంటుంది అసలు ఎన్నో జరుగుతున్నాయి మార్కెట్లో మనం చూస్తూనే ఉన్నాం సైబర్ క్రైమ్ అని ఎక్కడ చూసినా కానీ ఏ పేపర్ ఓపెన్ చేసినా కానీ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ ఇలాంటి సిచ్యువేషన్లో అంటే మనం అంటాం కదా గంజాయి తోటలో తులసి మొక్క నిజమా కాదా నిజమా కాదా మన జెడ్ పే కూడా ఇంత హార్డ్గా ఉన్న సిచ్యుయేషన్లో ఇంత సైబర్ క్రైమ్ నడుస్తున్నా కానీ ఒక తులసి మొక్కలాగా అంటే చాలామంది పే అని చెప్పంలోనే ఏమంటారు జట్పై ఫేక్ స్కామ్ అదే అంటారు ఇంకేమంటారు ఇలాంటివి చాలా చూసాం మేము కానీ దాన్ని స్టడీ చేసిన వాళ్ళు దాన్ని బ్యాక్గ్రౌండ్ చూసిన వాళ్ళు ఏమంటారో తెలుసా గంజాయి తోటలో తులసి మొక్క アウナギがダ